Welcome back. Bharat Pakistan బోర్డర్లో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. పాక్ పై రివెంజ్ తీర్చుకోవడానికి ఇండియా సిద్ధమైంది. మరి ఇందుకు సంబంధించి ఇప్పటికే ప్రధాని మోదీ దేశ ఆర్మీకి ఫుల్ పవర్స్ ఇచ్చారు. దీంతో ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్ కు తగిన సమాధానం చెబుతామంటోంది. మరి భారత్ పాకిస్తాన్ బోర్డర్లో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. పాక్ పై రివెంజ్ తీర్చుకోవడానికి ఇండియా సిద్ధమైంది. మరి ఇందుకు సంబంధించి ఇప్పటికే ప్రధాని మోదీ దేశ ఆర్మీకి ఫుల్ పవర్స్ కూడా ఇచ్చారు. మరి దీంతో ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్ కు తగిన సమాధానం చెప్తామంటోంది. దీని మీద మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, సో మరికందిన సమాచారం ప్రకారం మొత్తానికి బోర్డర్లో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. మొత్తానికి ప్రధాని మోదీ కూడా ఆర్మీకి ఫుల్ పవర్స్ ఇవ్వడం అయితే జరిగింది. సో దీని మీద మరిన్ని అప్డేట్స్.
ఎస్ రీనా, జమ్మూ కాశ్మీర్ అటాక్ తర్వాత ఉగ్రవాదులు చేసినటువంటి ఈ దాడుల అనంతరం ఇందులో పాక్ యొక్క ప్రమేయం అనేది చాలా కీలకంగా ఉందని భారత్ భావించిన నేపథ్యంలోనే వాటికి సంబంధించినటువంటి ఆధారాలన్నింటినీ కూడా వెలికి తీసిన తర్వాత ఖచ్చితంగా పాకిస్తాన్ వెనుకుండి ఈ యొక్క తతంగం అంతా కూడా నడిపించినటువంటి విషయంతోనే పూర్తిగా పాకిస్తాన్ భరతం పట్టేందుకు భారత యంత్రాంగం అప్రమత్తమైంది. ఇక అందులో భాగంగానే గత కొద్ది రోజుల నుంచి అనేక కీలక నిర్ణయాలను కూడా తీసుకుంటూ ఉన్నారు. మొదట సింధు జలాలను నిలుపుదల చేయటం, పాకిస్తానీలు ఎవరైతే భారత్లో ఉన్నారో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లోనూ ఉన్నటువంటి పాకిస్తానీలను ఇమ్మీడియట్గా ఇక్కడి నుంచి పంపించేయాలని చెప్పని నిర్ణయాలు తీసుకోవడానికి సంబంధించి కావచ్చు. అలాగే ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో అనుకూల ఒప్పందాలు, ఇటు పాకిస్తాన్కి సంబంధించినటువంటి అనుకూల ఒప్పందాలను పూర్తిగా తెగతింపులు చేసుకోవడం, మరోవైపు ఇటు వారి యొక్క ఖాతాలకు సంబంధించి ఇటు యూట్యూబ్ ఛానల్స్ అయినా కావచ్చు, లేకపోతే ట్విట్టర్ వేదికగా ట్విట్టర్లో ఉన్నటువంటి ఖాతాలు అనేవి భారత్లో కనిపించకుండా పూర్తిగా వాటన్నింటినీ కట్టుదిట్టం చేస్తూ రెస్ట్రిక్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ రకమైనటువంటి నిర్ణయాలు అయితే మాత్రం భారత్ చాలా కఠినంగా తీసుకుంటుంది. ఇక ఇదిలా ఉంటే ఇప్పుడు తాజాగా ఆర్మీకి సంబంధించి పూర్తిగా ఏ క్షణమైనా సరే యుద్ధ మేఘాలు కమ్ముకునేటువంటి అవకాశాలు ఉన్న నేపథ్యంలోనే, ఎందుకంటే ఒకవైపున ఎప్పుడైతే పాక్ యొక్క ప్రమేయం ఉందనేది చాలా స్పష్టంగా భావించిన తర్వాత అటు బోర్డర్లో కొన్ని కవింపు చర్యలకు కూడా పాల్పడుతోంది పాక్ ఆర్మీ. దాన్ని సమర్థవంతంగా ప్రస్తుతం భారత్ ఎదుర్కొంటూనే ఉంది. ఇక ఇదిలా ఉంటే ఇప్పుడు తాజాగా ప్రధాని మోడీ అధ్యక్షతన రెండు కొన్ని కీలక సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా సెక్యూరిటీ పరంగా సెక్యూరిటీ వ్యవహారాల కమిటీకి సంబంధించి కూడా ఇటు ఒక సమావేశం అనేది జరిగింది. మరోవైపు రాజకీయ వ్యవహారాల కమిటీతో మరొక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఇక సెక్యూరిటీ పరమైనటువంటి వ్యవహారాలకు సంబంధించి డిఫెన్స్ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ యొక్క ఆధ్వర్యంలో యొక్క సమావేశం అనేది రాజ్నాథ్ సింగ్ తో పాటు అలాగే జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, మరోవైపు డిఫెన్స్ చీఫ్, ఆర్మీ జనరల్స్ వీళ్ళందరితో కలిసి ప్రధాని మోడీ ఒక సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో చాలా స్పష్టంగా ఏదైతే త్వరలోనే జరగబోయాల్సినటువంటి పరిణామాలకు సంబంధించి కూడా ఆర్మీ మీద తనకున్నటువంటి నమ్మకాన్ని వ్యక్తం చేశారు మోడీ. టార్గెట్ను మీరే ఫిక్స్ చేయండి, టైంను మీరే సెట్ చేయండి, యాక్షన్ ప్లాన్ కూడా మీరే నిర్ణయించండి. ఎందుకంటే జరుగుతున్నటువంటి పరిణామాలు అనేవి చాలా కీలకంగా మారినటువంటి నేపథ్యంలోనే తదుపరి ఏ స్టెప్ తీసుకోవాలనే దానికి సంబంధించి కూడా పూర్తిగా అన్ని రకాల చర్యలు అనేది తీసుకోవడానికి సంబంధించినటువంటి అన్ని రైట్స్ను ఆర్మీకి ఇచ్చినట్లు కూడా తెలుస్తోంది ఈ యొక్క సమావేశంలో. ఇక ఇదిలా ఉంటే మరోవైపు ఇటు రాజకీయ వ్యవహారాల కమిటీకి సంబంధించి కూడా మరొక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశాలన్నీ కూడా వేర్వేరు సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. ఇక రాజకీయ పరమైనటువంటి అంశాలకు సంబంధించి కూడా హోంమంత్రి అమిత్ షాతో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి కొంతమంది ఆ కీలక అధికారుల యొక్క నేతృత్వంలోనూ కొంతమంది ఆ కీలక నాయకుల యొక్క సమక్షంలో కూడా ఈ యొక్క సమావేశం జరిగినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా త్వరలో రాబోయేటువంటి పార్లమెంటు సమావేశాలకు సంబంధించి కూడా పాకిస్తాన్ మీద అవలంబించాల్సినటువంటి ఏవైతే కొన్ని తీసుకోవాల్సినటువంటి చర్యలు, అవలంబించాలి కార్యాచరణకు సంబంధించినటువంటి కొన్ని కీలక డెసిషన్స్ కూడా ఈ యొక్క సమావేశాలను తీసుకున్నారు. సో దీన్ని మొత్తాన్ని కూడా ఒక సూపర్ కమిటీగా తేల్చడం జరిగింది ఈ యొక్క సమావేశం. ఎందుకంటే దాదాపు 2019లో పుల్వామా అటాక్ జరిగిన తర్వాత దాదాపు 6 ఏళ్ల తర్వాత ఈ యొక్క సమావేశాలన్నింటినీ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ సమావేశాలను బట్టి ఖచ్చితంగా ఒక యాక్షన్ ప్లాన్ ను రెడీ చేస్తున్నట్లే మనం భావించాల్సి ఉంటుంది. ఇక మరోవైపు ఇప్పటికే పహల్గామ్ దాడికి సంబంధించి ఈ దాడిలో జరిగినటువంటి కుట్రను ప్రపంచానికి పరిచయం చేయాలి, ప్రపంచానికి తెలియజేయాలన్నటువంటి ఉద్దేశంతోనే కొన్ని కీలక వీడియోలను, ఆధారాలను, ఫోటోలన్నింటినీ కూడా రిలీజ్ చేసేందుకు కూడా కేంద్రం సిద్ధమైంది. త్వరలోనే ఆ ఫోటోలను రిలీజ్ చేయబోతున్నాం, వీడియోలను రిలీజ్ చేయబోతున్నాం. ఎందుకంటే అసలు అటాక్ అనేది ఎలా జరిగింది, ఎంత దీని వెనకాల ఉన్నటువంటి కుట్రకు సంబంధించినటువంటి వాస్తవాలు అనేవి కూడా ప్రపంచానికి తెలియనటువంటి ఉద్దేశంతోనే త్వరలోనే ఈ యొక్క వీడియోలను, ఆధారాలన్నింటినీ కూడా రిలీజ్ చేస్తామంటూ కూడా కేంద్రం స్పష్టం చేయడం జరిగింది. ఇక మరోవైపు ఇదిలా ఉంటే ఈ యొక్క పహల్గామ్ అటాక్ కు సంబంధించి ఇందులో లష్కరే తోయిబాలో టాప్ కమాండర్గా ఉన్నటువంటి ఎవరైతే ఫరూకీ అహ్మద్ ఉన్నాడో అతని యొక్క ప్రమేయం అనేది చాలా కీలకంగా ఉన్నట్లు గుర్తించడం జరిగింది. అందుకు తగినటువంటి ఆధారాలను గుర్తించారు. తన యొక్క స్వస్థలం ఎక్కడైతే ఉంటుందో ఆయన యొక్క నివాసాలను కూడా ఇప్పటికే ధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే తన యొక్క ప్రమేయం అనేది చాలా కీలకంగా ఉంది. తన యొక్క పాత్ర ద్వారానే ఈ అటాక్ అనేది జరిగింది. దీనికి మొత్తాన్ని కూడా డైరెక్షన్ వహించినటువంటి వ్యక్తి అతనైనటువంటి అంశాన్ని కూడా పూర్తిగా ఆధారాలతో సహా పసిగట్టిన తర్వాత యాక్షన్ ప్లాన్ రెడీ చేయడంలో భాగంగానే అతని మీద ఇటు కుప్వారాలో, ఇటీవల కుప్వారాలో ఉన్నటువంటి అతని యొక్క ఇంటిని కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక మరోవైపు లాహోర్లో పాక్ ప్రభుత్వ భద్రత మధ్య లష్కరే చీఫ్ తను ఆ సెక్యూరిటీలోనే ఉన్నటువంటి విషయానికి సంబంధించి కూడా ఇప్పటికే కొన్ని ఐడెంటిఫికేషన్స్ కూడా చేయడం జరిగింది. లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయ్యద్కు కట్టుదిట్టమైనటువంటి భద్రత కల్పిస్తున్నట్లు పాకిస్తాన్ గుర్తించారు. అతని పూర్తిగా పాక్ సెక్యూరిటీ మధ్యలోనే ఉన్నారు. ఎందుకంటే ఒకవైపున ఎటువంటి పాకిస్తాన్ మాత్రం పైకి చెప్పడానికి తాము టెర్రరిజాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాము, తానే ఒక డిఫెన్స్లో ఉన్నాము, మేము దీనికి సహకరించట్లేదన్నటువంటి కల్లబొల్లి మాటలు పైకి చెప్తున్నప్పటికీ కూడా వారి యొక్క ప్రమేయం అనేది ఎంత కీలకంగా ఉందనే దానికి సంబంధించినటువంటి అన్ని రకాల ఆధారాలను కూడా చూపిస్తూనే వైపున పాక్ ఎవరైతే ఇటు లష్కరే తోయిబాకు సంబంధించినటువంటి ఎవరైతే ఇటు చీఫ్ ఉన్నారో అతనికి రాచమర్యాదలు నిర్వహిస్తూ అతనికి ఎటువంటి ఇబ్బంది అనేది తలెత్తకుండా, ఎటువంటి ఆపద అనేది తలెత్తకుండా ఏ రకంగా వారు రక్షణ కల్పిస్తున్నారో దానికి సంబంధించినటువంటి అన్ని ఆధారాలను కూడా నిరూపించగలిగింది భారత ప్రభుత్వం. సో వీటన్నిటికి సంబంధించి ఇక ఏ క్షణమైనా సరే పుల్వామా అటాక్ తర్వాత ఇప్పుడు పెహల్గామ్ అటాక్ను సీరియస్గా తీసుకున్నటువంటి భారత ప్రభుత్వం ఇమీడియట్గా పాక్ అటు ఆ భారత సైన్యానికి పాక్ మీద అటాక్ చేసేందుకు అన్ని రకాల రైట్స్ను ఇవ్వాలని ఆలోచన చేస్తూ ఉండటంలో భాగంగానే ఈ యొక్క సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశాల్లో ముఖ్యంగా ఇప్పటికే చాలా స్పష్టంగా తెలియజేశారు అన్ని రకాల రైట్స్ను ఇస్తున్నట్టు. మరి పుల్వామా అటాక్ తర్వాత భారత్ ఆర్మీ సర్జికల్ స్ట్రైక్స్కు పూనుకుంది కాబట్టి మరి ఈసారి సర్జికల్ స్ట్రైక్స్తోనే ఆరంభం ఇస్తుందా లేదంటే ఏకంగా యుద్ధాన్ని మొదలు పెడుతుందా అనేది కూడా ఒక ఉత్కంఠమైనటువంటి వాతావరణం అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి మరికొద్ది సేపట్లోనే కేంద్రం నుంచి కూడా పలు కీలక నిర్ణయాలు, ఈ సమావేశంలో జరిగినటువంటి కీలక నిర్ణయాలకు సంబంధించి కూడా ఏమేమి డిస్కషన్స్ జరిగాయనేది కూడా త్వరలోనే మంత్రుల నుంచి రాబోతున్నట్లు తెలుస్తోంది.
Right Ratnakumar, thank you.